Hi hello friends, welcome back to our YouTube channel. ఈరోజు కూడా మీకోసం సరికొత్త రివ్యూస్తో అండ్ కలెక్షన్స్తో వచ్చేసాను చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ jewellery కలెక్షన్స్ అన్నీ కూడా మీరైతే మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ డైమండ్ రెప్లికాలో ఉన్న బ్యూటిఫుల్ హిప్ చైన్స్ అండి. అండ్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది మన ఛానల్లో చూసి పర్చేస్ చేసి చాలా హ్యాపీగా రివ్యూస్ ఇస్తున్నారు. Thank you, thank you so much for everyone అండి. మీరు కూడా మన ఛానల్లో చూసి మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, కలెక్షన్స్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఆఫర్స్ని, అదేవిధంగా డిజైన్స్ని, మోడల్స్ని అయితే మిస్ అవ్వకుండా చూడొచ్చు. And beautiful hip belts and అదేవిధంగా beautiful designer neck pieces and కెంపు jewellery, డిజైనర్ పీసెస్, ఇట్లా నక్షి అండ్ టెంపుల్ జ్యువెలరీస్ అన్నీ కూడా ఈ వీడియోలో యాడ్ చేసేసాను. ప్రజెంట్ మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న jewellery ఏంటి అంటే టెంపుల్ jewellery అండ్ డైమండ్ లుక్లో ఉన్న బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అండి. ఫోర్ కలర్స్లో అయితే ప్రజెంట్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Neck set, earrings with tikka and cost కూడా యాడ్ చేసేసాను. సేమ్ అదే కాస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ వీడియోని చూస్తూ లైక్ చేసి లైక్ నెంబర్స్ కామెంట్ చేసేసేయండి. ఆఫ్టర్ that ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి. నెక్స్ట్ ఈ వీడియోని మీరు at least twenty four hours WhatsApp status పెట్టినట్లయితే నేను పెట్టిన కాస్ట్లో కూడా ఇంకా ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసి మీకు అయితే మీకు నచ్చిన ఐటమ్ని వీడియోలో చూపిస్తున్న ఏ ఐటమ్నైనా సరే ఇంకా ఫిఫ్టీ రూపీస్ లెస్లో కూడా మీరు గెయిన్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఆఫర్ నచ్చినట్లయితే యూటిలైజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆఫర్ పీరియడ్ వచ్చేసి త్రీ వర్కింగ్ డేస్ అనేది ఉంటుంది. వీడియో పోస్ట్ చేసిన త్రీ డేస్ వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. బ్యూటిఫుల్ లాంగ్ హారం అండి, మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి డైమండ్ లుక్లో ఉన్న త్రీ బై ఫోర్త్ హారం and ruby and emerald two డిజైన్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ కెంపు హిప్ బెల్ట్ అండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి నియర్లీ సెవెన్ థౌజండ్, బట్ మన దగ్గర మాత్రం చాలా రీజనబుల్లో ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కెంపులతో డిజైన్ చేసిన టెంపుల్ jewellery అండి. టెంపుల్ jewellery. నెక్స్ట్ వన్ వచ్చేసి టెం temple jewellery another hip chain అండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న టూ నెంబర్స్లో ఏదైనా సరే ఒక నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసి అవైలబిలిటీ చెక్ చేసి మీ ఆర్డర్స్ అనేవి బుక్ చేసేసుకోవచ్చు. వన్స్ నేను అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీ అడ్రస్తో పాటుగా పేమెంట్ స్క్రీన్ షాట్ కూడా సెండ్ చేయాల్సి ఉంటుంది. ఆఫ్టర్ that నేను మీకు బుకింగ్ కన్ఫర్మేషన్ ఇస్తాను. వన్స్ నేను బుకింగ్ కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత five five to six working days లోపలే మీకు ప్రోడక్ట్ అనేది రిసీవ్ అయిపోతుంది.
వన్స్ మీకు ప్రోడక్ట్ రిసీవ్ అయిపోయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అనేది చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇన్ కేస్ ఏమైనా డ్యామేజెస్ ఉన్నా లేకపోతే మీరు సెలెక్ట్ చేసిన ఐటెం కాకుండా ఇన్ కేస్ నా ఏమైనా మిస్సింగ్ ఐటెం వచ్చినా సరే మీరు రీప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ మన ఛానల్లో చాలా చాలా మంది పర్చేస్ చేసి బెస్ట్ రివ్యూస్ ఇచ్చేస్తున్నారు. Thank you thank you so much. Order process అయితే ఇదే ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి jewellery డిజైన్స్ అన్నీ చూస్తున్నారు కదా, బతుకమ్మ, దసరా, అదేవిధంగా దివాళీ ఇలాంటి మంచి మంచి ఫెస్టివల్స్ అన్నిటికీ కూడా మీకు నచ్చే విధంగా మంచి మోడల్స్లో అదేవిధంగా బెస్ట్ క్వాలిటీలో అయితే jewellery డిజైన్ చేసి వీడియోలో యాడ్ చేసేసాను. Beautiful temple jewellery along with jhumkas అనమాట. చాలా చాలా బాగుంది చూడండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ కెంపు neck set with ear rings అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గుట్ట పూసలతో డిజైన్ చేసిన బ్యూటిఫుల్ హారం అలాంగ్ విత్ జుమ్కాస్. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, ఇలా కాంబోస్గా కూడా మీరు తీసేసుకోవచ్చు. బ్రైడల్కి స్పెషల్లీ ఈ jewellery అయితే అద్దరిపోతుంది, ఇంకా అసలు చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ కాసుల లాంగ్ హారం అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి విక్టోరియాలో మోజోనైట్ స్టోన్స్తో డిజైన్ చేసిన బ్యాంగిల్స్ టూ ఫోర్ నుంచి టూ టెన్ వరకు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కన్ఫామ్ ఆర్డర్స్ మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వీడియోకి నేను పోస్ట్ చేసిన తర్వాత త్రీ మెంబర్స్ అయితే ఆఫర్స్ని గ్రాప్ చేసుకొని ఫిఫ్టీ రూపీస్ అనేవి గెయిన్ చేసేసారు. తక్కువ కాస్ట్లోనే వాళ్ళ ఆర్డర్స్ అనేవి బుక్ చేసేసుకున్నారు. సో మీరు కూడా యూటిలైజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ కలెక్షన్స్ అండి. బ్యాంగిల్స్ కూడా చాలా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చూడొచ్చు. అండ్ ఇవన్నీ కూడా రియల్ పిక్స్ అండి. మళ్ళీ తీసుకొచ్చి ఇందులో పిక్ ఉందా లేకపోతే అట్లా అడగండి, ఎందుకంటే అన్నీ కూడా వీడియోలో రియల్ పిక్సే యాడ్ చేసేసాను. నెక్స్ట్ వన్ వచ్చేసి చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. మీకు గాడ్ మోటివ్ లేకుండా కావాలంటే ఇట్లా తీసుకోవచ్చు, లేకపోతే గాడ్ మోటివ్తో కావాలి అంటే అలా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ బీడ్స్తో డిజైన్ చేసిన చైన్ విత్ ఇయర్ రింగ్స్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ కంటే డిజైన్ నెక్ సెట్ అండి, అలాంగ్ విత్ చేంజబుల్ లాకెట్ అనమాట. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్గా డిజైన్ చేసిన jewellery అండి. ఇవన్నీ కూడా కోరల్స్తో డిజైన్ చేయడం జరిగింది చూడండి. అండ్ కాస్ట్ కూడా యాడ్ చేస్తాను, సేమ్ అదే కాస్ట్ ఉంటుంది. ఆఫర్ తర్వాత సేమ్ కాస్ట్ అనేది అప్లికబుల్ అవుతుంది. And all over India free shipping available. ఇండియాలో ఎక్కడికైనా సరే మీకు సింగిల్గా కావాలన్నా బల్క్గా కావాలన్నా ఎన్ని పీసెస్ కావాలన్నా సరే అన్ని పీసెస్ అనేవి wholesale ప్రైజెస్లోనే అతి తక్కువ కాస్ట్లో అందరికంటే ఫాస్ట్గా కూడా డెలివరీ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ ఈ కలెక్షన్స్ చూస్తూ ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి లేటెస్ట్ jewellery కలెక్షన్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇలాంటి jewellery కలెక్షన్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా అంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much for your watching.